హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్తగా పెళ్ళై కాపురానికి వచ్చిన సురేఖ ఓ రోజు ఎందుకో బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. భర్త సురేంద్రకు ఆ ఏడుపుకు కారణం ఏమిటో తెలవక నిర్ఘాంతపోసాగాడు. ఒరేయ్ సన్నాసి వెధవా, ఏం చేశావురా నీ పెళ్ళాన్ని అంది తల్లి దుర్గాదేవి కొడుకు వంక అనుమానంగా చూస్తూ. అమ్మా, నేనేం చేయలేదే, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చెప్తున్నానంతే అన్నాడు సురేంద్ర. ఏడిసా వెధవ సన్నాసి, ఏం చేయకుండా ఎందుకు ఏడుస్తుంది అంది దుర్గాదేవి. ఏమో అమ్మా, నాకేం తెలియదు, సురేఖను నేనేం చేయలేదే అన్నాడు సురేంద్ర. అది అమాయకురాల్రా, దాన్నేమి అనకు, రావే నా తల్లి, ఏం చేశాడు మా వెధవ సన్నాసి అంది కోడల్ని దగ్గరకు తీసుకుంటూ. మరే మరి నన్ను కోప్పడ్డాడు అత్త, వాడిని కొట్టు అంది సురేఖ కళ్ళు తుడుచుకుంటూ. అయ్యో అమ్మా, నేను అలా చేయలేదే, ఉత్తినే అలా ఏడుస్తుంది అన్నాడు సురేంద్ర తలగొక్కుంటూ. కాదత్త, వాడు నన్ను అనవసరంగా కేకలేశాడు, నేనేం తప్పు చేయలేదు అంది సురేఖ. కొత్త పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలిసి చావదు వెధవ సన్యాసికి. ఆడవాళ్ళు సున్నితంగా ఉంటారా, మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలి అంది తల్లి కొడుకు నెత్తి మీద మొట్టుతూ. అమ్మ దేవుడి మీద ఒట్టమ్మా, పద్ధతిగా ఉండాలని చెప్పానంతే, అంత మాత్రానికే ఏడుస్తుంది అన్నాడు సురేంద్ర తలను పాముకుంటూ. కాదత్త, గట్టిగా కేకలేశాడు, నన్ను కొట్టేస్తాడేమోనని ఏడుపొచ్చేసింది, వాడిని ఇంకా కొట్టండి అంది సురేఖ బుంగమూతి పెట్టి. తల్లి దుర్గాదేవి కొడుకు నెత్తి మీద మరో రెండుసార్లు మొట్టింది. దానితో సురేఖ నవ్వడం మొదలుపెట్టింది. అమ్మా, అదేం చెబితే అది నమ్ముతావా, కొడుకు మాట నమ్మవా గింజుకొన్నాడు సురేంద్ర. నేను నమ్మన్రా, నాకు కోడలి మాటే లెక్క అంది కోడల్ని ముద్దు పెట్టుకుంటూ. అంతేలే, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఒకటే, మా మగాళ్ళమే పరాయి వాళ్ళం, మా మాట ఆడవాళ్ళు ఎప్పుడూ నమ్మరు, అంతేలే మా బ్రతుకు అంటూ సురేంద్ర కూడా ఏడవడం మొదలుపెట్టాడు. సురేంద్ర అలా ఏడుస్తుంటే సురేఖ చంకలు గుద్దుకోసాగింది. సురేంద్రకు బాగా ఉక్రోషం వచ్చి తల్లి వెనక దాక్కున్న సురేఖను కొట్టబోయాడు. అత్త అత్త, నన్ను కొట్టేస్తున్నాడు అంది సురేఖ సురేంద్రకు దొరకకుండా తప్పించుకొని అటూ ఇటూ పారిపోతూ. ఇదంతా గమనిస్తున్న సురేంద్ర తండ్రి కోదండరామయ్య పకపక నవ్వసాగాడు. భార్య దుర్గాదేవి వంక వేళాకోళంగా చూస్తూ, బాగా సరిపోయింది, ఇద్దరికీ ఇద్దరు మెచ్యూరిటీ లేని ఒకే గుటి పక్షులు. అందుకే నీకు ముందే చెప్పాను, మైనారిటీ తీరని పిల్లలకు పెళ్లి చేయొద్దే అని. నువ్వు వింటావా అని మొత్తుకొన్నాను. విని చస్తేగా. ఎవరికైనా తెలిసిందంటే మన పెద్దవాళ్ళందరినీ బొక్కలోకి నెట్టేస్తారు అన్నాడు కోదండరామయ్య. ఉష్షు, గట్టిగా అరవకండి, మంచి సంబంధం. మైనారిటీ మెజారిటీ అని లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే సంబంధం కాస్త చేజారిపోతుంది. మనం కాకపోతే ఇంకొకరు తన్నుకుపోతారు. కలిసి వచ్చినప్పుడే కంగారు పడాలి అంది దుర్గాదేవి. నిజం చెప్పవే, మంచి సంబంధమనా లేక డబ్బున్న సంబంధమనా అన్నాడు కోదండరామయ్య. అబ్బా మీరూరుకోండి, మన పరువును మనమే తీసుకునేలా చేస్తున్నారు. అవును, రెండు విషయాలు కలిసొచ్చాయనే సంబంధం కలుపుకున్నాం కదా, ఇంకేమీ మాట్లాడకండి. ప్రభుత్వం వారికి పనేమీ ఉండదనుకుంటా, ఇలాంటి విషయాలే కెలుకుతుంటారు, ఇంకేమీ దేశ సమస్యలే లేనట్టు అంది దుర్గాదేవి. నీ కర్మ, పిల్లకు 16 ఏళ్ళు, పిల్లాడికి 17 ఏళ్ళు. ఇంత చిన్న పిల్లలకు పెళ్లి చేయడం తప్పని నీకు అనిపించడం లేదేమిటే? అరిచి గీపెట్టి గోలపెట్టి నా నోరు నొక్కేశావు. నీ నోటికి దడిచి నోరు మూసుకోవాల్సి వచ్చింది. ఏదేమైనా జైలుకెళ్ళడానికి రెడీగా ఉండాలి మనం అన్నాడు కోదండరామయ్య. అబ్బా ఊరుకోండి మీరు మరీను, అట్లాంటిదేం జరగదు. మంచి మాట్లాడడం చేతకాదు ఆ నోటికి అంది దుర్గాదేవి కాస్త కసురుకుంటూ. చావవే చావు, ఇద్దరూ రోజు ఇలానే తిట్టుకు కొట్టుకు చస్తుంటారు. సరిదిద్దలేక మన పై ప్రాణాలు పైనే పోతాయి. ఇలాగే కొన్నాళ్ళు సాగితే ఇద్దరు మనసులు విరిగిపోతాయి, విడాకుల దాకా పోవాల్సి వస్తుంది. బాల్య వివాహం చేసినందుకు మనం జైలుకు పోవడం ఖాయం అంటాడు కోదండరామయ్య. ఓరి నాయనోయ్, నన్ను భయపెట్టి చంపేయకండి. అలా ఏమీ జరగకుండా వీళ్ళని ఎప్పటికప్పుడు కాచుకుంటూ ఉంటాను లేండి. ఏ పిల్లలు, మీరు చిన్నపిల్లలేమీ కాదు, మీకు పెళ్ళయింది. ఇలా మాటి మాటికి తిట్టుకోకూడదు, కొట్టుకోకూడదు. తప్పు తెలిసిందా? మీ ఇద్దరికీ ఒకళ్ళంటే ఒకరికి ఇష్టముందా లేదా అని అడిగింది దుర్గాదేవి. ఛీ, ఈ కోత అంటే నాకు ఇష్టం లేదు అన్నాడు సురేంద్ర సురేఖ వంక కోపంగా చూస్తూ. ఛీ ఛీ, ఈ కొండముచ్చంటే నాకు అస్సలు ఇష్టం లేదు అంది సురేఖ సురేంద్ర వంక అసహ్యంగా చూస్తూ.
తల పట్టుకు కూర్చోండిపోయింది దుర్గాదేవి, ఎలా చెప్పాలో అర్థం కాక. అదే పనిగా భళ్ళుమంటూ నవ్వసాగాడు కోదండరామయ్య. ఏదో ఒకటి ఆలోచించకుండా ఏమిటా వెధవ నవ్వు? మన తెలివి తక్కువతనానికి మనమే నవ్వుకొని చావాలి అంది దుర్గాదేవి. మితమీరిన అతి తెలివితనానికి కూడా నవ్వుకుని చావాలే అంటూ గట్టిగా నవ్వసాగాడు కోదండరామయ్య. అంతలోనే గుండెను గట్టిగా పట్టుకుంటూ సోఫాలో అమాంతం కూలబడిపోయాడు కోదండరామయ్య. ఏవండి ఏవండి అంటూ కంగారు పడసాగింది దుర్గాదేవి. నాన్న నాన్న అంటూ సురేంద్ర దగ్గరకొచ్చి తండ్రి గుండె దగ్గర రాయసాగాడు. మామా మామ ఏమైంది మామా అంది సురేఖ మామగారి దగ్గరకొచ్చి రెండు చేతులు పట్టుకుంటూ. హార్ట్ అటాక్ అనుకుంటా, చచ్చిపోతానేమో అన్నాడు కోదండరామయ్య. ఏమండి ఏమిటా వెధవ మాటలు? నా పుస్తెల తాడు గట్టిదే, మీకేమీ కాదు అంది దుర్గాదేవి. మళ్ళీ పక్కుమంటూ నవ్వసాగాడు కోదండరామయ్య. ఈ సమయంలో మీకు నవ్వెలా వస్తుందండి అన్న దుర్గాదేవి మాటలకి చావు ఖాయమైపోయినట్టుందనుకుంటా, నవ్వుతూ చచ్చిపోతానేమోనే అన్నాడు కోదండరామయ్య. ఏమిటండి ఆ మాటలు? నేనే గనక పతివ్రతనైతే నా తాళి తెగకుండా ఉండుగాక, నా ఐదోతనం నిండు నూరేళ్లు నిలబడుగాక అంది దుర్గాదేవి. ఎందుకే నిండు నూరేళ్ళు? నేనింత తొందరగా చస్తే అంత తొందరగా హాయిగా ఉండవచ్చు కదే, నీకడ్డు చెప్పేవాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా అన్నాడు కోదండరామయ్య. మీరు లేకపోతే నాకు దిక్కెవరండి? మీ వంటి మంచి భర్త నాకెక్కడా దొరుకుతాడండి? అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి అంది దుర్గాదేవి. నాకంటే మంచి భర్త దొరికితే నన్ను వదిలేస్తావా అన్నాడు కోదండరామయ్య. అయ్యో అయ్యో అవేం మాటలండి అంది దుర్గాదేవి. అయితే నా మీద నీకు నిజంగానే ప్రేమ ఉందా అని అడిగాడు కోదండరామయ్య. మీ మీద కాకపోతే ఇంకెవరి మీద ఉంటుందండి? I love you so much తెలుసా అన్న దుర్గాదేవి మాటలకు, నాకు నువ్వంటే టూ మచ్ లవ్వేనే, నిజం, నా పోయే ప్రాణం మీదొట్టు అంటూ కన్నును అదే పనిగా కొట్టసాగాడు. ఒరే సన్నాసి వెధవా, అలా చూస్తూ నిలబడతావేంట్రా? మీ నాన్నకు ఏవేవో సంధి మాటలు వచ్చేస్తున్నాయి, చేష్టలు కూడా మొదలయ్యాయి. తొందరగా ఫోన్ చేసి అంబులెన్స్ను పిలవరా అని సురేంద్రకు చెప్పింది దుర్గాదేవి. ఇప్పుడేమీ ఎవరిని పిలవనక్కర్లేదు లేవే. ఒరేయ్ నా కన్న కొడక, నువ్వు మా నాన్నంత గొప్పోడివి కావాలిరా, నీకు మా నాన్న పేరే పెట్టానురా అన్నాడు కోదండరామయ్య. సరే నాన్న, నేను గొప్పోడినవుతాను అన్నాడు సురేంద్ర. మరి నువ్వు తల్లి, నువ్వు మీ తాతగారంత గొప్పదానివి అవుతావా అని అడిగాడు కోదండరామయ్య. మామ, మా తాత ఎంత గొప్పోడో నాకు తెలియదు మామ, కానీ నేను మీ అంత గొప్పదాన్నవుతాను మామ, నాకు నువ్వంటే చాలా ఇష్టం మామ అంది సురేఖ. అయితే మీరిద్దరూ నాకు ఒక మాట ఇవ్వాలి, ఇస్తారా అని అడిగాడు కోదండరామయ్య. అదేంటో చెప్పమని సురేంద్ర సురేఖ ఇద్దరూ అడిగారు. అలాగైతే ఇక మీదట మీరిద్దరూ పోట్లాడుకోకూడదు, చక్కగా కలిసిమెలిసి ఉండాలి. అలాగని నాకు మాట ఇవ్వాలి, ఇస్తారా? ఆశగా కొడుకు వంక కోడలు వంక చూడసాగాడు కోదండరామయ్య. అలాగే అంటూ ఇద్దరు కోదండరామయ్య గారి చేతుల్లో చేతులు వేశారు. అరే భలేగా నా గుండె నొప్పి తగ్గిపోయిందే, బహుశా గ్యాస్ ఎక్కువై గుండెల దాకా తన్నేసిందనుకుంటాను, హార్ట్అటాక్ అని భయపడ్డాను అన్నాడు కోదండరామయ్య ఒళ్ళు విరుచుకుంటూ. మామ, ఈ ఇంట్లో నువ్వే అందరికన్నా మంచోడివి, అమ్ములు తల్లి అంటూ ప్రేమగా పిలుస్తావు, నాకేం కావాల్సినా చటుక్కున తెచ్చి ఇస్తావు, నువ్వు చాలా మంచి మామవు, నీకేమన్నా అయితే నేను చచ్చిపోదామనుకున్నాను అంది సురేఖ కళ్ళు తుడుచుకుంటూ. పిచ్చి తల్లి, నాకేమీ అవ్వదులే, నీ కడుపు పండాలి, నీకో కొడుకు పుట్టాలి, నీ కొడుకు పెళ్లి చేయాలి, వాడికి కొడుకు పుట్టాలి, నా ముని మనవడి పెళ్లి కూడా నేనే చేయాలి, అంతదాకా బ్రతికే ఉంటానులే, ఏమీ అయిపోను అంటూ కోడలి చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు కోదండరామయ్య. మామ, మరైతే వీడు రోజు నన్ను బెదిరిస్తున్నాడు, నేను సరిగ్గా ఉండడం లేదంట, నేను సరిగ్గా ఉండడం లేదా మామ అని అడిగింది సురేఖ. ఎందుకు లేవు, ఎంతో చక్కగా ఉన్నావు అని అన్నాడు కోదండరామయ్య. అయితే వీడే సరిగ్గా ఉండడం లేదు కదూ అన్న సురేఖ మాటలకి, నేను కాదే, నువ్వే సరిగ్గా ఉండడం లేదు అన్నాడు సురేంద్ర. కాదు నువ్వే, కాదు నువ్వే, కాదు కాదు నువ్వే అంటూ వారిద్దరూ మళ్ళీ గొడవ పడటం మొదలుపెట్టారు. సరిపోయింది, దొందు దొందే, ఇద్దరికిద్దరు సరిపోయారు. వీళ్లకు ఎంత చెప్పినా వేస్టే, ఇద్దరు ఒకే గుట్టి పక్షులు, వాళ్లకు వాళ్లే సర్దుకుపోవాలి, మనం ఏమీ చేయలేం, మన నాటకాలేం వాళ్ళ దగ్గర పనిచేయవు, కాలమే వాళ్ళను సరిచేయాలి. అందుకే చిన్నపిల్లలకు పెళ్లి చేయకూడదే అన్నాడు కోదండరామయ్య నవ్వుతూ దుర్గాదేవి వైపు చూస్తూ. వీళ్ళు తగువులు తీర్చడానికి మన జీవితం సరిపోదేమో అంటూ తలపట్టుకుంది దుర్గాదేవి వాళ్ళ వంక అయోమయంగా చూస్తూ.
ఈ చిన్న కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.